మన ప్రభువైన యేసుక్రీస్తు నామమున అందరికీ ప్రైజ్ the lord. నేడు హెబ్రోను క్యాలెండర్ వాగ్దానము యెషయా గ్రంథము 12వ అధ్యాయము 3వ వచనం. కావున మీరు ఆనందపడి రక్షణ ఆధారములైన బావుల నుండి నీళ్లు చేదుకొందురు, ఆ దినమున మీరు ఇలాగందురు. ఇజ్రాయెల్ ప్రజల గురించినటువంటి మాటలు మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం. కావున మీరు ఆనందపడి రక్షణ ఆధారములైన బావులలో నుండి నీళ్లు చేదుకుందురు. దేవుడు వారిని రక్షిస్తూ వచ్చినాడు, కాపాడుతూ వచ్చినాడు, భద్రపరుస్తూ ఉన్నాడు దేవుడు. ఇక్కడ అదే మాటలు మనము చూస్తూ ఉన్నాం. ఒకనొక టైములో రక్షణ లేనటువంటి విధానములో దేవుని కోపము వారి మీద ఉన్నటువంటి విధానము మనము చూస్తూ ఉంటాము. దేవుని యొక్క ఉగ్రత వారి మీద ఉన్నటువంటి విధానము మనము చూస్తూ ఉంటాము. ఎప్పుడైతే ఆ దినము గడిచిపోతూ వచ్చిందో, దేవుడు సిద్ధపరిచినటువంటి దినం ఎప్పుడైతే గడిచిపోతూ వచ్చిందో, ఎప్పుడైతే వాళ్ళ జీవితంలో మార్చుకుంటూ వచ్చినారో, వారి జీవితం సరిచేసుకోవడానికి ఇష్టపడుతూ వచ్చినారో, అప్పుడు ఏమంటున్నారంటే, మాకు రక్షణ ఆధారము మా దేవుడే యెహోవాయే అని సెలవిస్తున్నటువంటి మాటలుగా మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం. ఇక్కడ 12వ అధ్యాయము 1వ వచనంలో, ఆ దినమున మీరు ఇలాగందరూ, యెహోవా నీవు నా మీద కోపపడితివి, నీ కోపము చల్లారెను, నిన్ను స్తుతించుచున్నాను, నీవు నన్ను ఆదరించి ఉన్నావు. ఇజ్రాయేల్ ప్రజలు చెబుతున్నటువంటి మాటలు, ఆ దినమున మీరు ఇలాగందరూ. ఏ దినమున? దేవుడు సిద్ధపరిచినటువంటి ఒక దినము ఉంటుంది, తీర్పు దినము ఒకటి ఉంటుంది. ఆ దినము గడిచిపోయినటువంటి ఆ సమయమున జరిగిపోయినటువంటి ఆ దినమున దేవుని యొక్క కోపము తొలగిపోయినప్పుడు, దేవుని కోపములో బాధపడుతున్నటువంటి జీవితంతో ఉన్నప్పుడు, ఆ కోపము, దేవుని కోపము వైదొలుగుతూ వచ్చినప్పుడు ఏమంటున్నాడు? నిన్ను నేను స్తుతించుచున్నాను, నీవు నన్ను ఆదరించి ఉన్నావు. దేవుని కోపము వారి మీద నుంచి తొలగిపోతూ వచ్చింది. వారు ఇష్టపడుతూ వచ్చినారు, దేవుని రక్షణ పొందుకోవడానికి ఇష్టపడుతూ వచ్చినారు. ఇజ్రాయేల్ ప్రజలకు రక్షణకు ఎంతో అవసరము. దేవుడే వారిని భద్రపరిచేది, దేవుడే వారిని కాపాడేది, దేవుడే వారిని విమోచించేది, దేవుడే వారిని కంటికి కనుపాప అలా కాపాడేటువంటి దేవుడు. కాబట్టి ఇక్కడ దేవుని కోపము వారి మీద ఎలాగ ఉంటుందో మనము చూస్తూ ఉన్నాం. తర్వాత చూస్తే, ఇదిగో నా రక్షణకు కారణభూతుడగు దేవుడు, నేను భయపడక ఆయనను నమ్ముకొనుచున్నాను. యెహోవా యెహోవాయే నాకు బలము, ఆయనే నా కీర్తన ఆస్వాదము, ఆయన నాకు రక్షణ ఆధారమాయెను. ఇప్పుడు ఏమంటున్నారండి? ఒకప్పుడు కోపంలో దేవుని యొక్క ఉగ్రతకు చోటిచ్చినటువంటి వారుగా ఉన్నారు. దేవుని కోపము వారి మీద ఉన్నది. ఇప్పుడు దేవుని కోపము నుంచి తొలగిపోతూ వచ్చినారు. వారి జీవితంను మార్చుకోవడానికి ఇష్టపడుతూ వచ్చినారు. వారి జీవితం సరి చేసుకోవడానికి ఇష్టపడుతూ వచ్చినారు. ఇప్పుడు మాకు రక్షణ ఆధారము మా దేవుడే, నా బలము ఆయనే, నాకు కీర్తన ఆస్వాదము ఆయనే అని చెబుతున్నటువంటి మాటలుగా మనం చూస్తూ ఉన్నాం. ఇక్కడ నా రక్షణకు కారణభూతుడకు దేవుడు ఆయనే. ఒకప్పుడు దేవుని కోపము వారి మీద ఉన్నటువంటి విధానము మనం చూస్తూ ఉన్నాం. దేవుని కోపంలో ఉన్నటువంటి వారుగా ఉన్నారు. ఆయన కోపము నిమిషము మాత్రమును ఆయన ఆయుష్కాలం అంతా ఉంటుంది. కీర్తనల గ్రంథం 30 అధ్యాయము 5వ వచనంలో మనం చూస్తూ ఉంటాము. అది కూడా ఎక్కువే. సృష్టించినటువంటి సృష్టికర్త మన దేవుడు. మనం ఎంతసేపు ఎంత ప్రాణం విడుస్తామో, ఎంతసేపు పడుతుందో దేవునికి తెలియదా? దేవునికి తెలుస్తుందండి. సమస్తము దేవునికి తెలుస్తుంది. కాబట్టి ఇక్కడ దేవుని కోపము ఒకప్పుడు ఎంతో భయంకరమైనటువంటి జీవితము. కోపము ఎందుకు పడతాడు దేవుడు? పాపం వలనే పడతాడు, తిరుగుబాటును బట్టి పడతాడు, మాట వినకపోవటాన్ని విధానాన్ని బట్టి పడతాడు. ఎందుకు? ప్రేమపూర్వకంగా శిక్షించడానికి. ఆయన గద్దింపు మాటలను త్రోసివేయకూడదు. ఆయన గద్దింపు మాటలను స్వీకరించి అనుసరించి నడిచినటువంటి వాడు ఆయనకు పాత్రుడు, ఆయనకు బిడ్డలు అని సామెతల గ్రంథంలో ఎన్నో వచనాలు మనం చూస్తూ ఉంటాము. ఆయన శిక్షించేటప్పుడు శిక్షను తిరస్కరించకూడదు. తిరస్కరించినామనుకోండి దేవుని బిడ్డలము కాదు. కాబట్టి ఎందుకు కోపపడుతున్నాడు? వారి జీవితమును సరిచేయటానికి, వారి జీవితమును సరైనటువంటి మార్గంలోనికి రావటానికి. యెహెజ్కేలు గ్రంథంలో అంటాడు, నేను ఎందుకు కోపపడుతూ ఉన్నాను? వారు తిరిగి మార్చుకుంటారని, వారి పద్ధతిని మార్చుకుంటారని, వారు మరణం అవుతారని కాదు. 16వ అధ్యాయము, 17వ అధ్యాయము, 18వ అధ్యాయంలో మనం చూస్తూ ఉంటాం. వాళ్ళు మరణం అవుతారని నాకు ఇష్టము కాదు, వారు చనిపోవాలని నాకు ఇష్టము కాదు, వారు బ్రతుకులు మార్చుకుంటారని, వాళ్ళ జీవితము మార్చుకుంటారు. అందుకు కోపపడతాడు దేవుడు, అందుకు శిక్షిస్తాడు దేవుడు. అది ప్రేమపూర్వకంగా మనం ఎంతవరకు శిక్ష అనుభవిస్తామో దేవునికి తెలియదా? తెలుసు. నా బిడ్డ ఎంత శిక్ష అనుభవిస్తాడో, నా బిడ్డ ఎంత తట్టుకుంటాడో దేవునికి తెలుసు. దానిని బట్టి శిక్షిస్తాడండి. అంతకంటే ఎక్కువ శిక్షించలేడు దేవుడు. అంతకంటే ఎక్కువ శిక్షిస్తేనామనుకోండి మనం తట్టుకోలేము. తన బిడ్డలముగా ఉన్నప్పుడు దేవుడే చూసి మనలను ఓర్చుకోలేడు, బాధపడతాడు. అయ్యో నా బిడ్డని ఇలాగా అనవసరంగా కోపపడుతూ వచ్చినా, అధికముగా శిక్షిస్తూ వచ్చినానని జాలిగా చూస్తూ ఉంటాడు. ఎప్పుడు మన దేవుడు ఎప్పుడు జాలిగాలే మనసే ఉంటుంది, ప్రేమ కలిగినటువంటి మనసే ఉంటుంది దేవునికి. కానీ మన యొక్క జీవితాన్ని బట్టి దేవునికి కోపం వస్తుంది.
మన యొక్క అవిధేయతను బట్టి, మన యొక్క తిరుగుబాటును బట్టి దేవునికి కోపం వస్తుంది. ఇక్కడ అలాంటి జీవితం నుంచి తొలగిపోయి, అయ్యా నన్ను రక్షించుకుంటూ వచ్చినావు, నన్ను కాపాడి భద్రపరుస్తూ వచ్చినావు, నాకు రక్షణ ఆధారం అవుతూ వచ్చినావు, నాకు రక్షణకు కారణభూతుడుగా అవుతూ వచ్చావు. ప్రభువా, ఒకనొక టైము మీ రక్షణ కోల్పోతూ వచ్చినాను, మీ రక్షణ మీద నాకు అంత ఆలోచన లేకుండా జీవించుకుంటూ వచ్చినాను, నెమ్మది లేకుండా జీవించుకుంటూ వచ్చినాను, ఎంతో మీకు ఆయుష్కరమైనటువంటి జీవితంతో జీవించుకుంటూ వచ్చినాను అన్నటువంటి ఆ సందర్భంలో నుంచి ఇప్పుడు పుట్టుకొచ్చినటువంటి మాటలే, కావున మీరు ఆనందపడి రక్షణ ఆధారములైన బావుల నుండి నీళ్లు చేదుకొందురు, ఆ దినమున మీరు ఇలాగందురు. ఏమిటంట? ఆనందపడాలి. ఇప్పుడు సంతోషం వచ్చింది. రక్షణ కలిగినటువంటి వారి యొక్క జీవితంలో ఎప్పుడు ఆనందం ఉంటుందండి. దేవుడు కలిగినటువంటి ప్రభుని యేసుక్రీస్తు వారు కలిగినటువంటి హృదయాలలో ఎప్పుడు ఆనందం ఉంటుందండి. కీర్తనకారుడు అంటాడు, దావీదు గారి భక్తుడు, దావీదు భక్తుడు ఏమంటాడంటే, నేను యెహోవాను బట్టే సంతోషిస్తాను, యెహోవాను బట్టే ఆనందపడతాను, యెహోవాను బట్టే ప్రతీది పొందుకుంటాను అని ఎంతో చక్కగా వివరిస్తూ ఉంటాడు. కాబట్టి ఇప్పుడు ఆనందపడండి. ఒకప్పుడు దేవుని కోపము వారి మీద ఉన్నది, బాధతో ఉన్నారు. ఇప్పుడు ఆనందపడండి, రక్షణ ఇస్తూ వచ్చినాను కదా, రక్షణ పొందుకుంటూ వచ్చినారు కదా, ఇప్పుడు ఆనందపడి రక్షణ ఆధారములైనటువంటి రక్షణ పొందుకోవడానికి ఎన్నో ఆధారాలు దేవుడు పెడుతూ వచ్చినాడు, ఎన్నో ఆధారాలు పెడుతూ వచ్చినాడు. ఆ ఆధారాలను జ్ఞాపకము చేసుకొని ఆ నీళ్లు, దేవుడిచ్చేటువంటి నీళ్లు ఎప్పుడు చేదుకున్నటువంటి వారుగా ఉండాలి. దేవుడిచ్చేటువంటి నీళ్లు ఎప్పుడు చేదుకున్నటువంటి వారుగా ఉండాలి. ఆ నీళ్లు, ఆ ఓట ప్రభుని యేసుక్రీస్తు వారే, ప్రభుని యేసుక్రీస్తు వారే. భక్తుడు సెలవిస్తున్నటువంటి మాటలు, నేను జీవపు ఓటనై ఉన్నాను అని అంటాడు. ఎక్కడ? యిర్మీయా గ్రంథము 2వ అధ్యాయము 13వ వచనంలో, నా జనులకు రెండు మనవులు చేస్తూ ఉన్నాను. వారు ఏమి విధంగా ఉన్నారంట? జీవపు ఓటనైనటువంటి నన్ను తొలగిపోతూ వచ్చినారు అని అంటా ఉంటాడు స్పష్టంగా అక్కడ. ఈ నీళ్లు ప్రభుని యేసుక్రీస్తు వారే, ఈ రక్షణ ప్రభుని యేసుక్రీస్తు వారిదే. అందుకని యోహాను సువార్త 4వ అధ్యాయంలో మనము చూస్తాము. యోహాను సువార్త 4వ అధ్యాయంలో ఇక్కడ చూస్తే 13వ వచనము, 4వ అధ్యాయము 13వ వచనం. అందుకు యేసు, ఈ నీళ్లు త్రాగు ప్రతి వాడును మరలా దప్పిక కొనును, నేనిచ్చు నీళ్లు త్రాగు వాడెప్పుడును దప్పిక కొనడు. ఆమెతో అంటున్నటువంటి మాటలు. ఈ నీళ్లు, యాకోబు బావిలో ఉన్నటువంటి నీళ్లు మరలా దప్పిక అవుతాయి. కానీ నేను ఇచ్చేటువంటి నీళ్ళు అవి దప్పిక అవ్వవు. అంటే దాని కిందకు వచ్చి చదువుకుంటా ఉంటుంటే, మరి నేను మీరు ఇచ్చేటటువంటి నీళ్ళు కావాలయ్యా, నాకు దాహం అయ్యేటువంటి నీళ్ళు వద్దు అన్నప్పుడు, నీవు నీ దగ్గర ఉన్నటువంటి కుండను విడిచిపెట్టిపోయి ఆ పెనిమిటిలు వారి గురించి అడిగినప్పుడు, అయ్యో ఇలాగ అపవిత్రమైనటువంటి జీవితము నా దగ్గర ఉన్నది, దేవునికి తెలుస్తూ వచ్చింది, ప్రభువైన యేసుక్రీస్తు వారికి తెలుస్తూ వచ్చింది అని అనుకొని అనుకొని వెళ్ళిపోతూ వచ్చింది. చూడండి, ఇక్కడ యోహాను సువార్త 4వ అధ్యాయము 14, 15 వచనంలో, ఆ స్త్రీ ఆయనను చూచి, అయ్యా, నేను దప్పిక కొనుక్కున్నట్లుగా చేదుకొనుట ఇంత దూరం రాకుండానట్లు ఆ నీళ్లు నాకు దయచేయమని అడగక, యేసుని వెళ్ళి నీ పెనిమిటిని పిలుచుకొని ఇక్కడికి రమ్మని ఆమెతో చెప్పెను. ఆ స్త్రీ నాకు పెనిమిటి లేడనగా యేసు ఆమెతో, నాకు పెనిమిటి లేడని నీవు చెప్పిన మాట సరియే, నీకు 5 పెనిమిటిలుండిరి, ఇప్పుడు నువ్వు ఉన్నవాడు నీ పెనిమిటి కాడు, సత్యమే చెప్పితివనిరి. అప్పుడు ఆయన స్త్రీ, అయ్యా, నీవు ప్రవక్తవని గ్రహించుచున్నాను. అప్పుడు తెలుసుకుంటూ వచ్చింది. ఎప్పుడైతే దేవుడు తన జీవితాన్ని తెలియపరుస్తూ వచ్చినాడో, అపవిత్రమైనటువంటి జీవితంలో తెలియపరుస్తూ వచ్చినాడో, అప్పుడు తన బ్రతుకును తెలుసుకోవడానికి ఇష్టపడుతూ వచ్చింది. అంటే దేవుడిచ్చేటువంటిది ఈ లోక సంబంధమైనటువంటిది కాదు, ఈ లోక సంబంధమైనటువంటి దాహము కాదు. పవిత్రత కలిగినటువంటి జీవితంతో ఉంటే, ఆయనలో కలిగి జీవించినటువంటి జీవితం ఉంటే, ఆయనతో అనుసరించినటువంటి జీవితం ఉంటే మనకి ఎన్నడనో దప్పిక ఉండదు, ఎన్నడనో ఆకలి ఉండదంట. దేవుడే చూసుకుంటాడంట. అట్లాగా చూడండి, యోహాను సువార్త 6వ అధ్యాయము, యోహాను సువార్త 6వ అధ్యాయము 35వ వచనము. అందుకు యేసు వారితో ఇట్లనెను, జీవాహారము నేనే, నా యొద్దకు వచ్చేవాడు ఏమాత్రమును ఆకలి కొనడు, నా యందు విశ్వాసముంచువాడు ఎన్నడను దప్పిక కొనడు. అంటే ఏమిటిది? శరీర సంబంధమైనటువంటి ఆకలి కాదు, శరీర సంబంధమైనటువంటి దప్పిక కాదు. దేవుని యందు విశ్వాసం ఉంచితే ఇక ఎన్నడను పరలోక సంబంధమైనటువంటి జీవితముతో ఆకలైన దప్పికైనా అవి పరలోక రాజ్యముల నుంచి దేవుడు అక్రత నిమిత్తము దేవుడు సిద్ధపరిచి ఆ యొక్క లోక సంబంధమైనటువంటి ఆలోచన నుంచి దేవుడు తొలగిస్తాడు. విశ్వాసం కలిగినటువంటి జీవితం ఉంటే ఆకలి దప్పికలు ఈ జీవితం ఏమీ ఉండవు. ప్రభువైన యేసుక్రీస్తు వారు మనము కలిగి ఉంటే, ఆయన లోతులో కలిగినటువంటి మర్మము తెలుసుకొని ఉంటే ఎంత ఆకలైనా ఎంత దప్పికైనా దేవుడు తీరుస్తాడు. విశ్వాసమును బట్టి తీరుస్తాడు. దేవుడే ఇచ్చి తీరుస్తాడు. ఎలాగిస్తాడో తెలియదు, కానీ తీరుతూ ఉంటుంది. లోకము నుంచి విడిచిపోయినప్పుడు ఆమె దప్పిక కొనలేదు. ఏ దప్పిక? ఈ భౌతిక సంబంధమైనటువంటి దప్పిక కాదు, ఆత్మ సంబంధమైనటువంటి దప్పిక. ఆత్మ సంబంధముగా ఆలోచించాలి మనం ఎప్పుడు. ఆత్మ సంబంధమైనటువంటి కార్యాల నిమిత్తము ఆలోచించాలి.
నేనిచ్చి నీళ్ళకి నీకు ఎన్నడను దప్పిక ఉండదు. ఆయనే జీవాహారము, ఆయనే. మనుష్యుడు రొట్టె వలన కాదు కానీ దేవుని నోటి నుండి వచ్చి ప్రతి మాట వలన బ్రతుకుతాడు అని అంటే దాని వలన అన్నము తినకుండా ఉండటము కాదు, నీళ్లు తాగకుండా ఉండటము కాదు, అది కాదు విశ్వాసము. విశ్వాసం అంటే దేవుడి నమ్మి దేవుడే నా అక్రతలన్నీ తీరుస్తాడు. విశ్వాసం కలిగి ఉంటే ఆకలి లేనటువంటి జీవితము, దప్పిక లేనటువంటి జీవితము ఎలాగ గడుపుతావో, ఎలాగ నీ కాలాన్ని వెలబుచ్చుకుంటావో అది నీకు తెలియదు. దేవుడే సర్వ సమృద్ధిలోనికి నిన్ను నడిపిస్తాడు. ఇజ్రాయేల్ ప్రజలకు మన్నా ఆకాశం నుంచి మన్నా కురిపించలేదండి, కురిపిస్తాడు. విశ్వాసము, మనం ఇక్కడ విశ్వాసము కలిగినటువంటి జీవితం ఉండాలి. అప్పుడు మనము దేవుడిచ్చినటువంటి నీళ్లను చేదుకున్నటువంటి వారముగా ఉంటాము. ఎప్పుడు కొరతగా ఉండకూడదు. ఆత్మీయమైనటువంటి జీవితంలో ఎప్పుడు కూడా కొరత ఉండకూడదు. ఎప్పటికప్పుడు ప్రతిరోజు చేదుకుంటూ ఉండాలి. దేవుని వైపు తిరుగుతూ ఉండాలి. దేవుడిచ్చేటటువంటి నీళ్లు, దేవుడిచ్చేటటువంటి వాక్యం వైపు మనం ఎప్పుడు తిరుగుతూ ఉండాలి. అప్పుడు మన యొక్క జీవితములకు, మన ప్రాణాత్మ దేహములకు ఎంతో సమాధానము, శాంతి, ఆనందము, పరలోకమందలి సంతోషము, ఆనందం ఉంటుంది. ఇలాగ దేవుడు మనందరినీ సిద్ధపరిచి నడిపించునుగాక. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, మీ పరిశుద్ధ నామాన్ని బట్టి వందనాలయ్యా. ఈ ఉదయకాల సమయంలో మాతో మాట్లాడిన ప్రతి లేఖన భాగాన్ని బట్టి వందనాలు. ప్రభా, మీరే రక్షణ ఇచ్చేటువంటి దేవుడవు, మాకు రక్షణ ఇవ్వటానికి ఎంతో క్రయం చెల్లించినటువంటి దేవుడు. మీ ప్రాణమును సహితము ప్రాణముగా మీ రక్తధారలను చిందించి మాకు గొప్ప రక్షణ ఇస్తూ వచ్చినారు. దినదినము మీ రక్షణ బావులలో నీళ్లు చేదుకోవటానికి ప్రభా మీ వాక్యము ద్వారాగా మాతో మాట్లాడినందుకు వందనాలు. మీ వాక్యము మిమ్మల్ని కలిగి ఉంటే ఈ జీవితంలో ప్రభా మాకు ఏది కూడా అవ్వదు. మీరు ఇస్తారు, ప్రతిదీ మాకు సమకూరుస్తాడు. ఆత్మ సంబంధమైనటువంటి ఆ పరలోక రాజ్యంలో పరలోకమైనటువంటి సంతోషం, ఆనందం కలిగినటువంటి జీవితంతో జీవించాలని ఎంతో స్పష్టంగా మాట్లాడుతూ వచ్చినారయ్యా. ఇలాగ వాటికి ఉంటున్న ప్రతి ఒక్క కుటుంబంలో లోతైనటువంటి జీవితంలోనికి ప్రతి ఒక్కరు నడిపిస్తున్నామని ప్రార్థన చేస్తూ ఈ నా ప్రార్థన ప్రభు యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామములో ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. అందరికి ప్రైజ్ the lord.